Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. ఈరోజు మీకు 1 మంత్ నిలవ ఉండే అల్లం పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి అల్లం పచ్చడి తయారీ కోసం ముందుగా అల్లం కడుక్కొని శుభ్రం చేసుకుని ఆరబెట్టుకుని కట్ చేసుకుని బౌల్లో తీసుకోవాలి. ఎంత అల్లం తీసుకుంటామో అంతకన్నా ఒక పిసరు ఎక్కువ, అంటే కొద్దిగా ఎక్కువ చింతపండు వేడి నీటిలో నానబెట్టుకోవాలి. చన్నీళ్ళు అస్సలు వాడకూడదు. అల్లానికి సరిపడా బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ అల్లం బెల్లం వాడాను, ఇంకా అల్లం ఘాటు ఎక్కువగా ఉండడం కోసం. ఆ తర్వాత మూకుడు పెట్టుకుని స్టవ్ మీద మూకుడు పెట్టి స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి సరిపడా ఆయిల్ అంతా మనం ఇప్పుడే వేసుకుంటాం, తర్వాత తాలింపు అవి ఏది ఉండదు. దానికి తగ్గ ఆయిల్ ఇప్పుడే వేసుకోవాలి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకుండా 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇదే మెయిన్ బేస్ పచ్చడికి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చడికి అస్సలు తడి అన్నది తగలకూడదు, వేడి నీళ్ళే వాడాలి. ఎప్పుడు రెగ్యులర్ పచ్చడి చేసి చేసి బోర్ కొడుతుంది, ఏదన్నా మార్చు అని అడిగారు నన్ను. అందుకని ఈసారి పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో చేస్తున్నాను పచ్చడి. మెంతులు వేగి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఎన్ని మెంతులు వేసామో అన్ని ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనకి కారం ఎంత తింటామో మన ఇష్టం. కొంచెం కారం ఎక్కువగా ఉండి తినేవాళ్ళు 4 మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. మిర్చి కొంచెం వేగగానే మనం తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, మీరు కావాలంటే పచ్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయించుకుంటున్నాను. ఇది కూడా కొద్దిగా వేగాలి. అల్లం కొంచెం వేగుతుండగా ఇంగువ, మీకు కావాలంటే ఇందులో కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది ఆప్షన్, వేయాలని ఏం లేదు. దీంట్లో జీలకర్ర, ధనియాలు అలాంటివి ఏవీ అవసరం లేదు. ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా సరే 1 మంత్ బయట ఉంచినా 1 మంత్ నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మా వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి మా పచ్చడి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మనకి ఈ వేడికి మిగతా కూడా మగ్గిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారనిచ్చాక గ్రైండ్ చేసుకుందాం.
మన పోపు చల్లారింది. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఆరబెట్టిన మిక్సీ జార్ తీసుకుని ఆయిల్తో సహా ఇదంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న బెల్లము, ఈ చింతపండు వాటర్తో సహా వేసేయాలి. పచ్చడి మనకు లూజ్గా కావాలంటే వేడి నీళ్ళు ఇప్పుడే వేసుకోవాలి, చన్నీళ్ళు మాత్రం అస్సలు వేయకూడదు. ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇది అన్నంలోకి, దోశలోకి, పొంగల్లోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. దిబ్బ రొట్టెలోకి. మన పచ్చడి గ్రైండ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత రెడ్డిష్గా ఉందో. కొంతమందిని బ్లాకిష్గా కూడా చేస్తారు ఎండుమిర్చి మెంతులు అవి మార్చి, కానీ నేను రెడ్గా కలర్లో చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసుకుని వేడి వేడి దోశలతో కానీ ఇడ్లీతో కానీ దేంట్లో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. మనం కట్టి పొంగల్లో తింటే ఇంకా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, దీని కన్సిస్టెన్సీ చూడండి, చక్కగా జెల్లీలా ఉంది. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే జస్ట్ వేడి నీళ్ళు కలుపుకోవాలి గ్రైండింగ్ చేసేటప్పుడు. చూడండి, జస్ట్ జెల్లీ అనుకోవడమే దీన్ని, అల్లం జెల్లీ. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.